ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆరో నిందితుడిగా ఉండి అమెరికాలో తలదాచుకుంటున్న మీడియా సంస్థ నిర్వాహకుడు శ్రవణ్ రావుకు ప్రత్యేక దర్యాప్తు బృందం నోటీసు జారీ చేసింది. ఇవాళ తమ ఎదుట విచారణకు హాజరు కావాలంటూ నోటీసుల్లో పేర్కొంది. నోటీసు ప్రతిని ఈ నెల ఇరవై ఆరునే హైదరాబాద్లోని ఆయన కుటుంబ సభ్యులకు అందించింది. దర్యాప్తునకు హాజరు కావాలని సుప్రీంకోర్టు సైతం ఇటీవలే తీర్పు ఇచ్చిన తరుణంలో వస్తాడా లేదా అనే అంశంపై ఉత్కంఠ నెలకొంది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఫోన్ ట్యాపింగ్ జరిగిందంటూ గతేడాది మార్చి పదిన హైదరాబాద్ పంజాగుట్ట ఠాణాలో కేసు నమోదైంది. కేసులో నిందితుడిగా ఉన్న శ్రవణ్ రావు తొలుత లండన్కు, తర్వాత అక్కడి నుంచి అమెరికా వెళ్లారు. సిట్ దర్యాప్తునకు సైతం రాకుండా అక్కడే ఉండిపోయారు. ఇటీవలే సీబీఐ సహాయంతో శ్రవణ్ రావుపై రెడ్ కార్నర్ నోటీసు జారీ అయ్యింది. తనకు ముందస్తు బెయిల్ నిరాకరిస్తూ హైకోర్టు జారీ చేసిన ఉత్తర్వులను సుప్రీంకోర్టులో నిందితుడు సవాల్ చేశారు. ఈ నెల ఇరవై నాలుగున జరిగిన విచారణలో అరెస్టు చేయకుండా శ్రవణ్ రావుకు మధ్యంతర ఉపశమనం లభించినప్పటికీ దర్యాప్తునకు సహకరించాలని కోర్టు షరతు విధించింది. అందుకు పిటిషనర్ తరపు న్యాయవాది అంగీకరిస్తూ అవసరమైతే శ్రవణ్ కుమార్ నలభై ఎనిమిది గంటల్లో దేశానికి తిరిగి వస్తారని కోర్టుకు హామీ ఇచ్చారు. కోర్టుకు ఇచ్చిన హామీ నేపథ్యంలో సిట్ అధికారులు శ్రవణ్ రావుకు నోటీసులు జారీ చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది. డెబ్బై రెండు గంటల గడువు విధిస్తూ శనివారం తమ వద్దకు విచారణకు రావాలని సిట్ స్పష్టంగా పేర్కొంది. దీంతో శ్రవణ్ రావు విచారణకు వస్తారా లేదా అనే అంశంపై ఉత్కంఠ నెలకొంది. ఒకవేళ రాకపోతే కోర్టు ఉత్తర్వులను ఉల్లంఘించినట్లవుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. పంజాగుట్ట పోలీసులు తొలుత కేసు నమోదు చేసినప్పుడు ఎఫ్ఐఆర్లో శ్రవణ్ రావు పేరు నిందితుడి జాబితాలో లేదు. దర్యాప్తు ముందుకెళ్తున్న కొద్దీ నిందితుల జాబితా పెరగడంతో ఏ సిక్స్ గా శ్రవణ్ రావును చేరుస్తూ న్యాయస్థానంలో పోలీసులు మెమో దాఖలు చేశారు. స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ కేంద్రంగా శ్రవణ్ రావు సూచన మేరకే కీలక నిందితులు ప్రభాకర్ రావు, ప్రణీత్ రావు నడుచుకున్నారనేది దర్యాప్తు సంస్థ ప్రధాన అభియోగం. తన సర్వే ఆధారంగానే పలువురిపై నిఘా ఉంచాలని శ్రవణ్ రావు కీలక నిందితులకు సూచించారని దర్యాప్తు అధికారులు నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ కు లబ్ధి చేకూర్చేందుకు విపక్ష అభ్యర్థులతో పాటు వారికి ఆర్థిక వనరులు సమకూర్చుతున్న వ్యాపారులపైన నిఘా ఉంచాలని సూచించినట్లు అనుమానిస్తున్నారు. శ్రవణ్ రావును విచారించడం ద్వారా ఈ విషయాలపై స్పష్టత వస్తుందని భావిస్తున్నారు. ఇదే జరిగితే ఫోన్ ట్యాపింగ్ వెనుక రాజకీయ ప్రముఖుల పాత్ర బహిర్గతమవుతుందనేది వారి భావనగా కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే శ్రవణ్ రావు విచారణకు హాజరవుతారా, ఒకవేళ హాజరైతే దర్యాప్తులో ఏం తేలనుందనేది ఆసక్తికరంగా మారింది.